శుభ సాయంకాలం. బయట వర్షం నాలుకైతే రుచిని కోరుకుంటుందండి. నా యొక్క సతీమణి ఇప్పుడు ఆఫీస్ నుంచి అయితే వచ్చారు. తినడానికి ఏమన్నా చేస్తావని అడిగితే ఎక్కడ పాత సినిమాలో సూర్యకాంతం లాగా నా మీద పడిపోతుందని భయంతో నేనైతే కొంచెం బయటికి వెళ్ళేసి వస్తాను అని చెప్పాను. బయట వర్షం పడుతుంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, నీకు కావాల్సిన స్నాక్సే కదా, నేను చేసి పెడతా ఉండండి అన్నది. ఆ మాట అనగానే అబ్బా సాయిరామ్ అనుకొని, అయినా ఇప్పుడు ఇంటిలో శనగపిండి కూడా లేదు కదా బజ్జీలు చేసుకునేదానికి. మనకు వర్షం పడుతుంటే మన మైండ్లో టక్కున గుర్తొచ్చేది మిరపకాయ బజ్జీలే కదండి. కానీ ఈసారి వెరైటీగా మా మిసెస్ అయితే బఠానీతో అయితే స్నాక్స్ అయితే చేసిందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్, చాలా అంటే చాలా బాగుంది. మనము ఈ పచ్చి బఠానీని ఒక త్రీ అవర్స్ వాటర్ లో నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేదాకైతే పెట్టుకోండి. ఈ బఠానా స్నాక్స్ కి మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి రెండు టమోటాలు, ఒక ఆనియన్, ఒక క్యారెట్, ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర. ఇవన్నీ చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి. అంటే మనం ఇక్కడ ఒకటి గమనించాలండి, కనీసం వన్ డేలో వన్ టైం అయినా ఈ ఆయిల్ మసాలా లేకుండా ఇలా న్యాచురల్ గా తింటే కనీసం కొన్ని రోజులైనా ఆరోగ్యంగా అయితే ఉంటామండి. మనం రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యాన్ని అయితే తిరిగి తెచ్చుకోలేమండి. కుక్ చేసుకున్న ఈ బఠానాని ఒక ప్లేట్లు అయితే తీసుకొని ఇక్కడ మా మిస్సెస్ అయితే రెండు ప్లేట్లు పెట్టిందండి, ఒకటి తనకి ఒకటి నాకు. ఈ బఠానాని ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం సాల్ట్, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ పైన అలా కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి. ఇక్కడ నేను వీడియో తీస్తూ కంట్రోల్గా అయితే ఉన్నానండి, ఎందుకంటే మా మిస్సెస్ ఆ ప్లేట్లో ఒక్కొక్క ఐటెం వేస్తూ ఉంటే నాకైతే నోట్లో నుంచి లాలాజలం అయితే ఊరింది. అయినా కూడా కంట్రోల్ చేసుకొని వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇంత మంచి ఫుడ్ నేను ఒక్కడనే తింటే బాగుండదు కదండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినాలండి. ఇదండి ఈనాటి ముఖ్య అంశం. ఎలాగైతేనే మా మిస్సెస్ చేతిలో భఠాణి సలాడ్ అయితే చేయించుకొని తిన్నానండి. ఇంకోటండి ముఖ్యమైనది, మనం ఏం చేయించుకొని తినాలన్నా మన ఇంట్లోనే తినండి, ఎందుకంటే బయట కూడా ఫుడ్ అంత బాగుండదు. మీరైతే పోతా పోతా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాం.
వర్షానికి భలే ఉంది బావా. బయట చల్లగా వర్షం అయితే వస్తూ ఉంది. ఆ వర్షానికి స్నాక్స్ చాలా అంటే చాలా బాగుంది.